Hi friends, welcome to our channel Telugu Muchata. Heroine Rakhulpreet Singh గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తన నటనతో, అందంతో టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం పెద్దగా అవకాశాలు లేవు. తెలుగు సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోల చిత్రాల్లో నటించారు రకుల్. అయితే తాజాగా ఈ బ్యూటీ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బాలీవుడ్ నటుడు జాకీ భగ్నానీతో ప్రేమలో ఉన్నట్లు చాలా రోజుల క్రితమే రకుల్ ప్రకటించిన విషయం తెలిసిందే. వీరిద్దరూ సోషల్ మీడియా వేదికగా తమ రిలేషన్షిప్ ను అఫీషియల్ గా ప్రకటించారు. అయితే ఎట్టకేలకు ఈ ఏడాది వీరిద్దరూ పెళ్లి పీటలెక్కబోతున్నారు. అయితే మరికొన్ని రోజుల్లో జాకీ భగ్నాని, రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. అయితే 2024 ఫిబ్రవరి 21న రకుల్ జాకీల వివాహం గోవాలో జరగబోతుందని తెలుస్తుంది. దీంతో రకుల్ తన ఫ్రెండ్స్ కు బ్యాచిలర్ పార్టీ ఇచ్చారు. తనకి కాబోయే భర్త జాకీ భగ్నానితో పాటు చాలా మంది ఫ్రెండ్స్ తో కలిసి థాయిలాండ్ వెళ్లారు. టాలీవుడ్ నుంచి ఈ పార్టీకి హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్ అలాగే మంచులక్ష్మి కూడా హాజరై ఎంతో సందడి చేశారు. అయితే వీళ్ళిద్దరూ రకుల్ కు చాలా మంచి ఫ్రెండ్స్ అన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఇది చూసిన అభిమానులు ముందస్తు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.